యోబు జీవితాన్ని, యోబు గ్రంథం నేను చదివినప్పుడు ప్రారంభ దినాల్లో యోబు గ్రంథం చదువు మరి ఇన్ని శ్రమల ఒకే రోజు అన్ని శ్రమలు వచ్చాయి. ఇంత భయంకరమైన శ్రమలు యోబుకి ఎందుకు వచ్చాయో? దేవుడు యోబును గురించి సాక్ష్యం ఇచ్చాడు కదా. దేవుడు ఏమన్నాడంటే, యోబుని యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును ఎనిమిదో వచనంలో ఎనిమిదో వచనం సాక్ష్యం ఇస్తున్నాడు యోబును గురించి. ఇది పోయిన వారం మనం విన్నాం. అలాంటి దేవుడే సాక్ష్యం ఇచ్చిన యోబు జీవితంలో అన్ని శ్రమలకి దేవుడు ఎలా అనుభవం. మొదటి అధ్యాయం మళ్ళా మనం ఆ వాక్యం మూలవాక్యం
నీవు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
యథార్థవంతుడు న్యాయవంతుడునే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు భూమి మీద సాక్ష్యమిస్తూ అపవాది ఒకరోజు ఆ దేవుని దూతలతో పాటు దేవుడి సన్నిధిలో నిలబడాల్సిన ఒక సమయం వచ్చినప్పుడు వెళ్ళాడు.
చెడుతనమును విసర్జించిన భూమి మీద నీ వంటి వాడెవడును?
అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడు అడిగాడు, ఎక్కడి నుండి వచ్చావంటే భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు ఉన్నానయ్యా, అలా తిరుగుతూ వచ్చాను నేను అని చెప్పాడు. సరే, మరి నా భక్తుడైన యోబు గురించి ఎప్పుడైనా ఆలోచించావా అన్నాడు. నా భక్తుడైన యోబు సంగతి ఎప్పుడైనా ఆలోచించావా? అప్పుడు అన్నాడు, దేవుడే చెప్తున్నాడు, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, భూమి మీద అలాంటి వాడు ఎవరు సాక్ష్యం ఇచ్చాడు. అన్ని అన్ని తీసి తీసేస్తే అప్పుడు మొహం ముఖం ఇక దేవుని యొక్క మాట కూడా అనలేదు, అయిపోయింది. ఇక వాడు వెళ్ళిపోయాడు, అపవాది వాడు వెళ్ళిపోయాడు. రెండోసారి మరలా దేవుడి సన్నిధిలోకి వెళ్ళినప్పుడు మరలా దేవుడు చెప్పాడు, మరలా సాక్ష్యం ఇచ్చాడు. మరలా సాక్ష్యం ఇవ్వగానే, అయ్యా అన్నీ పోయినా మనుషులు ఏమనుకుంటారంటే ఆరోగ్యం ఉంటే చాలు అనుకుంటారు. అన్నీ పోయినా ఆరోగ్యం ఉందిగా, కూడా తీసేసాం అనుకో, ఖచ్చితంగా పోయింది, ఇప్పుడు అనారోగ్యం వచ్చేసింది, భయంకర. ఆ ఆ చిల్లపెంకుతో ఆ దురద గిన్నెలో భార్య వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది. తర్వాత ఆయన స్నేహితులు స్నేహితులు ఆ తర్వాత నాలుగో వాడు ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు వస్తూనే ఉంటారు. యోబు పరిస్థితి అలా అయిపోయింది, గుర్తుపట్టలేని వాడిగా అయిపోయాడు. మొదలెట్టాడు మాట్లాడడం మొదలెట్టి యోబులో ఉన్న ఆలోచన కొన్ని విషయాలు చూడొచ్చు మనం. మూడో అధ్యాయం యోబు గ్రంథం ఇరవై ఐదో వచనం, మూడో అధ్యాయము ఇరవై వంతుడు అతడు. కానీ ఇతనికి భయం ఉంది. ఒకవేళ పిల్లలకి యోబులో కొంత భయం, భక్తి ఉన్నవాడు, యథార్థంగా ఉన్నాడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు. కానీ యోబులో ఎక్కడో కొంత భయము, ఆందోళన, రేపటిని గూర్చి, భవిష్యత్తును. అందుకని యోబు తన మనస్సులో మాట బయట పెట్టుకుంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అది ఏ నాకు, అంటే ముందుగానే అనుకున్నాడు ఎట్ట జరిగిద్దేమోనని. ముందుగానే ఆ ఆలోచన అతనిలో కలిగింది, ఇలా జరిగిద్దేమో, నాకు భీతి పుట్టించినదే, నాకు ఏదైతే భయాన్ని కలిగించిందో అదే నా మీదకి పుట్టించినదే నా మీదకి వచ్చుచున్నది. అయిపోయింది. అతను అనుకున్నాడు, ఏది సంభవించిద్ది అనుకున్నాడో, ఏవి ఏదైతే జరగకూడదని అనుకున్నాడో, ఇది జరగకూడదు అనుకుని ఉండి ఉంటాడు. ఇలా అవ్వకూడదు, అమ్మో ఇలా అయితే ఏంటి, ఇట్లా జరిగితే పరిస్థితి ఏంటి. కొంతమంది అనుకుంటారు కదా, సడన్గా నేను పోతే డాబా మీద ఎక్కినోడికి పైనుండి పడితే ఏంటి పరిస్థితి, అదొక ఫోబియా అనుకుంటా ఉంటారు. మనుషుల్లో ఇలాంటి స్వభావం భయపడతాడో అది ఖచ్చితంగా మనిషి జీవితంలో ఎదురవుతాయి. చెప్పాడు, ఏముండకూడదంట? సందేహం ఉండకూడదు. మీరు విశ్వాసులకు తండ్రి అని ఎందుకు పిలువబడ్డాడు? బయలుదేరమన్నాడు. అబ్రహాము కల్దీయుల దేశంలో స్థిరపడ్డాడు, వెల్ సెటిల్డ్ అనమాట. ఇంక అతనికి అతని ఒక రేపటి రేపటి తరం గురించి కూడా ఆలోచించుకోలేనంత అంత వెల్ సెటిల్డ్. తన పిల్లల భవిష్యత్తులు కూడా అంత బాగుంటాయి, అంత సంపాదన ఉంది వాళ్ళకి, ఆర్థికంగా వాళ్ళు బలపడిపోయిన కుటుంబాలు కల్దీయుల దేశంలో. అట్లాంటి కల్దీయుల దేశం నుండి దేవుడు పిలిచినప్పుడు అబ్రహాముని దేవుడు బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. రమ్మనంగానే వచ్చేసాడు. ఇదేంటి ప్రభా, ఇంత నేను సిద్ధపడితే ఇప్పుడు నన్ను మంచి ఇండ్లు కట్టుకున్నా, మంచిగా సెటిల్ అయిపోయాను, ఇప్పుడు ఇక్కడ నుండి రమ్మంటే ఏంటి నా పరిస్థితి? ఇక్కడే ఉండి ఆశీర్వాదించకూడదు, ఈ దేశంలోనే నా ఊర్లోనే ఉంటే నన్ను దీవించకూడదు, ఈ ఊర్లోనే ఉంటా నీ నాయనా, నేను నీ యందు భయభక్తులు కలిగి ఉంటాను, మరి ఇక్కడే నాకు బిడ్డనే ఇవ్వకూడదు అని అనలా అబ్రహాం. అదే అతను దేవుడు చెప్పగానే విశ్వాసం ఉంచాడు, బయలుదేరాడు, ప్రయాణమయ్యాడు.
అతడు ఆ బయలుదేరిన తర్వాత అతను పక్కా ఇల్లు ఏది కట్టలేదు, అన్నీ డేరాలే. వెళ్ళిన చోట డేరా వేసుకోవటం, అతను అతని పని వాళ్ళందరూ అక్కడ గుడారాలు వేసుకొని అక్కడ ఉండేవాళ్ళు. ఆ గుడారాల్లోనే నివసించాడు అబ్రహాం. విశ్వాసం, దేవుని మీద విశ్వాసం ఉంది కాబట్టి ఆ పరిస్థితుల్లో కూడా యోబు చాలా భక్తిపరుడు, దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. కానీ యోబు జీవితమును ఇంకాస్త సరి సరిచేయాలనుకున్నాడు. యోబులో ఉన్న చిన్న డౌట్ అన్నీ శ్రమలు రావాల్సి వచ్చింది. అతనే అనుకున్నాడు, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతున్నా అదే నాకు సంభవించింది. నేనేదో వస్తుంది అనుకున్నానో అదే వచ్చింది. అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక. ఏమంటున్నాడంటే, పుట్టుకలని నేనేలా చావకపోతుని, గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడవకపోతుని అనుకుంటున్నాడు. బాధలు పడుతున్నాడు. తన బతుకు, తన జీవితం గురించి యోబు మాట్లాడుకుంటున్నాడు. తన పుట్టుకను గురించి మాట్లాడుకుంటున్నాడు. అసలు పుట్టక నేను పుట్టినప్పుడే చచ్చిపోతే ఎంత బాగుండేది, నేను పుట్టగానే కన్ను తెరవకుండా వెలుగు లేకుండా చీకటిలో అంటే చనిపోయాడనే వార్త వింటే ఎంత బాగుండేది. అనవసరంగా నేను పుట్టాను, అనవసరంగా నేను పుట్టానని బాధపడుతున్నాడు యోబు. నిరాశ. చాలామంది అనుకుంటారు, చిచ్చి ఏంటో ఈ బతుకు, ఏమిటో ఈ బతుకు, ఏంటో ఏంటో ఈ జీవితం, ఎందుకు అసలు పుట్టి ఏం సాధించాం, ఏంటో బతుకేంటి అనుకుంటూ ఉంటారు కదా. అట్లా ఏ పరిస్థితి అట్లాగే వచ్చింది అక్కడ. అని శ్రమలో వచ్చినప్పుడు ఏమనుకుంటున్నాడు, దేవుడిని ఎక్కువ మాట అనలేడు, కానీ తనను తాను కించపరుచుకుంటున్నాడు. నేను అసలు పుట్టకపోయి ఉంటే బాగుండేది. ఈ స్నేహితులు మాట్లాడే మాటలో భార్య వచ్చి మాట్లాడేసింది, అందుకని నేను పుట్టకపోయి ఉంటే బాగుండు అనుకుంటున్నాడు. అంటున్నాడు, నేను వెలుగు చూడని బిడ్డల వలె అయిపోయి ఉంటే, నేను నేను పుట్టగానే చనిపోయి ఉంటే, పదహారవ వచనంలో అంటాడు, అకాల సంభవమై కంటబడకయున్న పిండము వంటి వాడనై లేకపోయిందును, వెలుగు చూడని బిడ్డ పరచును, బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందుదురు అన్నాడు. అసలు పుట్టకనేది లేకపోతే ఏ దుర్మార్గులు కూడా నన్ను శ్రమపరచరు అని యోబు చాలా బాధ, నిరాశ కలిగి ఉన్నాడు. తొమ్మిదవ అధ్యాయము.
ఇరవై ఐదవ వచనం, పరుగు గతించిపోవచ్చున్నవి, క్షేమము లేకయే అవి గతించిపోవచ్చున్నవి. ఎలా అయిపోయిందంటే నా జీవితంలో క్షేమం అనేది లేకుండా అయిపోయింది. నా జీవితంలో క్షేమము అనేది లేకుండా పోయింది. సంతోషం అనేది లేకుండా అయిపోయింది. ఒక అలాగా వెళ్ళిపోతూ ఉన్నాయి అని యోబు మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఇలాంటి మాటలు మాట్లాడతాం. ఏంటో జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు అని మనిషి నిరాశపడుతూ ఉంటాడు ఎక్కువగా. ఏదైతే తలుస్తావో నీ జీవితం మీద ఆటి ప్రభావమే ఎక్కువ ఉంటుంది, అటు ప్రభావమే ఎక్కువ ఉంటుంది. కొంతమంది నేను దేనికి పనికిరాను అనుకోండి, ఇక మీరు దేనికి పనికి రాకుండా పోతారు. నిజమది. ఖచ్చితంగా నేను ఏదైనా చేయగలుగుతాను అని మీరు తలంచగలిగితే ఖచ్చితంగా చేయగలిగే సామర్థ్యాన్ని దేవుడు ఇస్తాడు. మనం తలచేదాన్ని బట్టే మన జీవితంలో మార్పులు జరుగుతాయి. నేను దేవుణ్ణి కలిగిన వారి సంగతి చెప్తున్నాను. నేను దేవుణ్ణి కలిగిన వారి సంగతి చెప్తున్నాను. మనము విశ్వాస పలుకులు పలకాలి, విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడాలి. అలాంటి మాటలు మాట్లాడనప్పుడు మన జీవితంలో ఎదురయ్యేవన్నీ అనార్థాలే, ఎదురయ్యేవన్నీ శ్రమలే. కొంతమంది అనుకుంటారు, నాకు తెలిసి వీడు బతికి ఇంతే, వీడు మారడం అడిగి మళ్ళీ అంటే అట్టగే ఉంటాడు వాడు, అలాగే ఉంటాడు. నిరాశ పలుకులు మాట్లాడకు, శాపగ్రస్తమైన మాటలు. కొంతమంది నిరాశ, ఏమా ఎలా ఉన్నారంటే ఏదో లేండి, ఏదో బాగున్నాం. ఎన్నిసార్లు అడిగంటారు ఓ మాట,
తన కుమారులు హృదయములలో దేవుని దూషించిరేమో
తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము నిత్యము అలాగు చేయొచ్చు.
వారిని వారిని పవిత్రపరచి అరుణోదయమున
యోబులో ఈ డౌట్ ఉంది. ఇదే విషయాన్ని బిల్దాదు అనే యోబు స్నేహితుడు అంటాడు, నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట, అంటే దేవుని దృష్టి ఎదుట పాపం చేశారేమో, మరణానికి అప్పగించాడేమో. యోబు అంటున్నాడు, నీవే నీ హస్తములు నాకు అవయవుగా నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకును అంటున్నాడు. నన్ను ఎలా నిర్మించావు ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా. ఇప్పుడు నేను నీతో ఎక్కడ పోరాడతాను? నేను నీ చేతిలో నుండి నన్ను ఎవరు విడిపిస్తారు?
ఏమంటున్నాడు? నేను జిగటమన్నుగా నీవు నట్లుగా అంటాడు. చాలా విచిత్రంగా ఉంటాయి మాటలన్నీ. పాలు నరములతోనూ నన్ను సందుచి నీ హృదయములో ఆలోచించితివి, ఏ అభిప్రాయము నీకుండెనని నేను ఎరుగుదు. దానికి అసలు నేను ఎంతటి వాడిని, నన్ను ఎలా సృజించావు నువ్వు, ఏ నా శక్తిని దేవునితో అంటే అల్ప విశ్వాసము ఎప్పుడు ఉండకూడదు. అల్ప విశ్వాసంతో చేస్తే మన అనుకున్నయే జరుగుతుంది. చీకట్లో వెళ్ళినప్పుడు వెనక ఎవరో ఉన్నారు అనుకోండి, మీకు నిజంగా వెనక ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. మన అనుమానమే పెనుభూతం అన్నమాట. అనుమానము ఉండకూడదు. అందుకనే పౌలు పత్రిక రాస్తూ తిమోతికి అంటాడు, కావున ప్రతి స్థలమందు పురుషులు కోపమును కానీ సంశయము లేని వారై ఉండాలి. ఏమి లేకుండా ఉండాలంట? సంశయము, డౌట్లు ఉండకూడదు. భక్తిలో ఏమి ఉండకూడదు? సంశయం, అనుమానం ఉండకూడదు. ఇది అయ్యిద్దా, ఇది జరిగిద్దా, ఇది కుదిరే పనేనా, ఇది వల్ల అయ్యే పనేనా, అనుమానములు ఉండకూడదు. సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగూరు. జరుగుతూ ఉన్నప్పుడు యోబుని వీళ్ళు జరుగుతూ ఉన్నప్పుడు యోబుని వీళ్ళ వీళ్ళు అంటా ఉంటారు, యోబుని సరిచేయటం కోసం వీళ్ళు ఇష్టడయ్యాడు. ఏ విషయమైనా దేవునితోనే మొరపెట్టాలనుకున్నాడు తప్ప నా మొరకు విరామం దేవుని దగ్గర మొరపెడుతున్నాడు. ఆఖరికి యోబుకి అర్థమైంది. యోబుకి అర్థం, ఎందుకు నాకు ఇన్ని శ్రమలు వచ్చాయో అంటే, నేను నడుచు మారించిన తర్వాత నేను సువర్ణము వలె, ఇప్పుడు అర్థమైంది యోబుకి, నేను నడిచే మార్గం అంతా దేవుడికి తెలుసు. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను ఎలా మారుతానంటే సువర్ణము వలె మారుతాను. దేవుడు నన్ను శోధించే దేనికోసమో తెలుసా? నన్ను సువర్ణముగా, శుద్ధ సువర్ణముగా మార్చడానికి, నన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చడానికి దేవుడు నన్ను శోధిస్తున్నాడు అని యోబు అర్థం చేసుకున్నాడు. ఇద్దేమో, ఇది సంభవించిద్దేమో, ఇలా అయ్యిద్దేమో అనే భయం యోబు జీవితంలో కలిగి ఉన్నాడు. అందుకని దేవుడు ఉన్న సంశయాల వల్ల మాలో ఉన్న ఉన్న సహాయం దయచేయండి. కుటుంబాల ఐక్యతైన సహవాసము, సమాధానం.